ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా నా లైఫ్ హ్యాపీగా వెళ్తుంటే నా జీవితాన్ని మార్చేసిన కాల్ ఏప్రిల్ ముప్పైన విన్నాను ఏంటి టైంలో శ్వేత ఇంట్లో వాళ్ళందరూ విజయవాడ వెళ్ళారే నేను ఒక్కదాన్నే ఉన్నాను మా ఇంట్లో తెయ్యం ఉందేమో అనిపిస్తుంది నాకు చాలా భయంగా ఉంది

శివ మొన్న పన్నెండు టికెట్లో నువ్వు ఒక్కడే మిస్సింగ్ రా అయినా అంత బిజీయా కనీసం జాబ్ వస్తే ట్రీట్ కూడా ఇవ్వలేదు అరేను ఒక చిన్న హెల్ప్ అనుకున్నా ఏదైనా పని ఉంటే తప్ప నువ్వు ఫోన్ చేయగా చెప్పు ఇప్పుడు నువ్వు ఎక్కడ ఇంటికి వెళ్తున్నా నీ పక్క స్ట్రీట్ నైన్టీన్త్ అవెన్యూలో ఒక ఇండివిజువల్ బంగ్లా ఉంది నంబర్ థర్టీ టూ అక్కడ ఒక అమ్మాయి ఒంటరిగా భయపడుతుంది ఐ థింక్ షీ నీడ్ సమ్ సపోర్ట్ సరే సరే వెళ్తాను కానీ పద్మిని ఆ రోజు ఏం చేసిందో తెలుసా అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం నువ్వు ఫస్ట్ అక్కడికి వెళ్ళు ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే నాకు ఫోన్ చేయి ఓకే ఫోన్ పక్కన పెట్టి ముందు నేను ఒక్కదాన్ని ఎన్ని పనులను చేయాలి ఆ పేపర్ చదువుకునే బదులు ఐరన్ చేసుకోవచ్చుగా ఇదిగోరా రోజు పెట్టిన బాక్స్ పెట్టినట్టే ఉంటుంది ఈ రోజైనా మొత్తం ఇంటర్మీడియట్ చదువుతున్న హేమ అనే స్టూడెంట్ అదే కాలనీలో నివాసం ఉంటున్న రేణు అనే లేడీ కానిస్టేబుల్ ఇద్దరూ ఒకే ఇంట్లో హత్యకు గురయ్యారు గుర్తుపట్టడానికి వీల్లేనంతగా అతి కిరాతకంగా వారి శరీరాలను ముక్కలు ముక్కలుగా నరికారు దుండగులు ఈ ఘటన స్థానికులను భయభ్రాంతులకు గురి చేసింది బాధిత బంధువుల ఆర్తనాదాలు ప్రమాదంలో ఉన్న హేమ బహుశా సహాయం కోసం కేకలు వేయడంతో అదే ఏరియాలో ఉన్న లేడీ కానిస్టేబుల్ రేణు సంఘటనా స్థలానికి వెళ్లి ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు ఒకసారి వాళ్ళకి ఎలా చెప్పాలో తెలియట్లేదమ్మా అక్కడ ద్రామాలు బాడీలు బట్టలు లేకుండా పడి ఉన్నాయి వాళ్ళ కాళ్ళు చేతులు బాడీ పార్ట్స్ అన్నీ నరికి మిక్స్ చేసి పెట్టారమ్మా ఏ పార్ట్ ఎవరిదో తెలియక గా ఉంది వాళ్ళ ఫ్యామిలీ లేడీస్ ఎవరైనా వచ్చి బాడీ పార్ట్స్ గుర్తుపడితే అసెంబ్లీ చేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పమన్నారమ్మా సార్ ఒకసారి చెప్పండి అమ్మా మీరైనా ప్లీజ్ మీకు తెలుసా శివ జాబ్ రిజైన్ చేశాడు రిజైన్ చేశాడా ఇది ఎందుకు రిజైన్ చేసావు నాకు ఈ ఉద్యోగం చేసే అర్హత లేదు ప్రమాదం జరగటానికి ముందే ఆపాలని పనిలో చేరాను ఎప్పుడైతే చేయలేక రెండు ప్రాణాలు పోయాయో ఇక మేతటి నేను ఈ పని చేయకూడదు ఆ అమ్మాయింటికి హంత కూడా వచ్చాడు ఎలా చెప్పాలో తెలియక దయ్యమని భయపడింది తనే కరెక్ట్గా చెప్పుకుంటే ఇదంతా జరుగుండేదే కాదు చిన్న పిల్లరా సరిగ్గా చెప్పలేకపోయింది కానీ నేను అది అర్థం చేసుకోవాల్సింది నేనే అక్కడికి ఉండాల్సింది రే ఎంతో మందిని కాపాడావు ఇది ఒక్కసారికి మిస్ అయింది ఏం చేస్తాం అదన ఆఫీస్కి పోదాం లేదురా ఈ లోకంలోనే ఎక్కువ సంతోషాన్ని ఇచ్చేది మనకి పరిచయం లేని వాళ్ళకి సహాయం చేయటం అప్పుడు వాళ్ళు పొందే సంతోషాన్ని చూడటమే ఈ పని ప్రతి క్షణం నాకు ఆ ఇచ్చింది ఆ రెండు ప్రాణాల కోసం ఈ పని శాశ్వతంగా వదిలేయటమే నాకు నేను వేసుకునే శిక్ష తప్పు జరగడానికి ముందు ఆ బాలనిగా నువ్వు ఈ ఉద్యోగంలో జాయిన్ అయ్యావు ఒకటదా ఈ రెండు హత్యలు చేసినవాడు ఇంతకుముందు అసలు హత్యలే చేస్తుండడనుకుంటున్నావా లేదా ఇక మీద ఎవరిని చంపడనుకుంటున్నావా ఈ క్రైమే ముగింపేందుకు అనుకుంటున్నావు ఇదో పెద్ద క్రైమ్ కి ఆరంభమై ఉండొచ్చు కదా వెళ్ళు పనికి వెళ్ళు వాడు చేయబోయే హత్యల్ని ఆపాలనుకుని వెళ్లివాణ్ణి పట్టుకో వెళ్ళు వినే మీ సిస్టమ్కి నంబర్ పంపండి తన వాట్సాప్ మెసేజెస్ చెక్ చేయి ఓకే నువ్వు తన కంప్లీట్ ఎస్ఎంఎస్ చెక్ చేయి ఏమన్నా డౌట్గా ఉండే చాట్ కొత్త ఫ్రెండ్స్ లవ్ థ్రెడ్ ఏమైనా ఉంటే చూడండి ഫിജിക്സ് അസൈൻമെന്റ് ചെയ്യും ഓൺലൈൻ ക്ലാസ് അയ്യാ മൂവീക്ക് ഇപ്പോൾ കൺഫർം ചെയ്യ ഫോറ ടിക്കെ ബുക്ക് ഇത മൂവീ തന്നെ ക്ലാസ് അയിൽ ബയല ഷാസ്കൾ ജനം കഴിഞ്ഞിംഗ് ആർഡർ ചെയ്യുന്നത് చాలా దయ్యం ప్లీజ్ నువ్వు కొంచెం మా ఇంటికి రావా మా ఇంట్లో పంపించరే నువ్వు ఒక పని చేయి మీ ఇంట్లో డోర్స్ అన్ని లాక్ చేసుకొని విభూతి పెట్టుకొని పడుకో శివ కమిషనర్ కాల్స్ ని మానిటర్ చేయమన్నావు కదా అందులో కాల్ మాత్రం చాలా స్ట్రేంజ్ గా ఉంది నీకు ఏమైనా యూజ్ అవుతుందేమో వుడ్ యు లైక్ టు లిసన్ సరే సిపి శర్మ చెప్పండి శర్మ సార్ మీతో పర్సనల్గా మాట్లాడాలి అర్జెంట్ పర్లేదు ఫోన్లో చెప్పండి కాదు సార్ చాలా ఇంపార్టెంట్ ఫోన్లో అంటే పర్లేదు సార్ మా చెప్పండి సార్ ఆ అమ్మాయిలో మర్డర్ జరిగిన చోట ఒక క్లాత్ దొరికింది మర్డర్ ని క్లీన్ చేసిందేమో అనే డౌట్తో ఆ క్లాత్ని ఫోరెన్సిక్ లాబ్ పంపించాను ఆ రిపోర్ట్స్ ఇప్పుడు వచ్చాయి సార్ అందులో ఈ ఇద్దరు బ్లడ్ శాంపిల్స్ మాత్రమే కాకుండా ఇంకా ఎయిట్ హ్యూమన్ బ్లడ్ శాంపిల్స్ ఉన్నాయి సార్ వాటిలో మూడు మెయిల్ బ్లడ్ శాంపిల్స్ సార్ అన్ని ఈ మంత్లో ఆ వెపన్ని తుడిచినవే సార్ అలాగా ఇదేదో పెద్ద తలనొప్పి తెచ్చే వ్యవహారంలో ఉందే శర్మ సార్ డూ వన్ థింగ్ చెప్పండి సార్ సిటీలో ఈ సంవత్సరం వచ్చిన మిస్సింగ్ కేస్ డీటెయిల్స్ అన్నీ తీసుకొని వెంటనే రండి అలాగే సార్ ఉంటాను శర్మ సార్ ఈ విషయాన్ని కొంచెం కాన్ఫిడెన్షియల్ గా ఉంచండి ఓకే సార్ ఏంట్రా వీళ్ళు మాట్లాడుకునే దాన్ని బట్టి చూస్తే మొగాళ్ళు కూడా చంపుతున్నారంట ఎనిమిది మందిని చంపారా ఆ క్లాత్ లో ఉన్నది ఎనిమిది మంది బ్లడ్ ఇది కాకుండా ఇంకా చాలా మందిని చంపుంటాడు ఆ అమ్మాయిల మర్డర్ సంబంధించి ఏదన్నా రూట్ దొరుకుంటే వాడు ఎవడు ఎనిమిది మందినే చంపాడా లేక ఇంకెక్కువ మందిని చంపాడా ఇలాంటి డీటెయిల్స్ అన్నీ తెలిసిన్నాయి అసలు మనం ఇప్పుడు ఎక్కడ మొదలెట్టాం అక్కడే ఆగిపోయాం ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది ఏ టైంకి వెళ్ళింది అనేది తన వాయిస్ కాల్స్లో మెసేజెస్లో ఉంది ఆ టైము ప్లేసు మ్యాచ్ చేసే సీసీటీవీ ఫుటేజ్ చూస్తే దాంట్లో నుంచి ఏమైనా దొరకచ్చు థర్డ్ ఫ్లోర్ సర్వేలెన్స్ వింగ్లో ఉన్నాడే కౌశిక్ అతను మనకి హెల్ప్ చేస్తాడా ఏంట్రా ఇది ఇంత పెద్ద లిస్టా ఏం చెప్పి ఫుటేజ్ అంతా కలెక్ట్ చేయమంట అరే చాలా ఇంపార్టెంట్ రా ఎలాగైనా హెల్ప్ చేయి ప్లీజ్ దొరికిపోతే ఏం చేస్తాం రా అరే నా రా అట్లా కాదురా ఏదో చెప్పు మోసం చెయ్యి ఏదో ఒకటి చెయ్యి జీవితం అంటే ఏంటో చూడని పద్దెనిమిది అమ్మాయి ఇప్పుడిప్పుడే జాబ్లో చేరి ఫ్యామిలీని బాగా చూసుకుందాం అనుకునే ఒక కాన్స్టేబుల్ ఇద్దరు అమ్మాయిని చంపి ఒంటి మీద బట్టలు లేకుండా చేతులు కాళ్ళు నరికి మిక్స్ చేసి పెట్టాడు అలా బయట నా కాడు కావాలి నేను నన్ను పట్టుకోవాలి దానికి ఆ సీసీటీవీ ఫుటేజ్ కావాలి మా ఫ్లోర్ మైనస్ త్రీ నేను నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను లో టెంపుల్ ఏటీఎం కాలేజ్ బయట కుక్కట్పల్లి చౌరస్తా జ్యువెలరీ షాప్ ట్రాఫిక్ సిగ్నల్ పెట్రోల్ బంక్ అండ్ సిసిటివి ఫుటేజ్ బాయ్ షూర్ మేము కలుద్దాం వీడండి నైట్ అంతా ఇక్కడే ఉన్నట్టున్నాడు ఆడుకుంటున్నాడు చూడు రే ఆడెవడో తెలిసిందా వీడిని నోట్ చేయండి మీరేదో తీసుకోవడానికి ఇక్కడ కౌంటర్ దగ్గర నుంచి ఉన్నాడు ఎవరి కోసం ఎదురు చూస్తున్నట్టు ఎంట్రన్స్ వైపు చూస్తున్నాడు వీడు తీసుకునేసరికి అమ్మాయి లోపలికి వచ్చి ఇక్కడ కూర్చుంది వీడి అమ్మాయిని చూశాడు వీడి ఇన్ని ఎంటీచర్స్ మిస్ చేసి ఈ అమ్మాయి కనపడేలా ఇక్కడ కూర్చున్నాడు ఆ అమ్మాయి తన ఫ్రెండ్స్తో బయలుదేరింది వీడేమీ తినకుండా ఇటు నుంచి బయటికి వెళ్ళి మళ్ళీ అటు నుంచి లోపలికొచ్చి ఆ అమ్మాయిని ఫాలో అయ్యి ఎగ్జిట్ అయ్యాడు ఫేస్ క్లియర్గా తెలియట్లేదే ఈ పార్కింగ్ ఏరియా ఫుటేజ్ చూడండి దీంట్లోనే ఉన్నాడు ఈ నంబర్ బైక్దే కాదు ఒక లారీదే పోలీసులు ఇన్ఫామ్ చేద్దాం నిన్న నైట్ పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేశారు పబ్లిక్ పానిక్ అవ్వకూడదని ఓల్డ్ క్రిమినల్స్ ఇప్పుడు ఈ డీటెయిల్స్ వాళ్ళు చేస్తాయి అది మనకు మంచిది కాదు వీడిని నేనే పట్టుకుంటాను నా పేరు గౌరీ నేను ఒక అతన్ని ప్రేమించానన్న కోపంతో మా అన్నయ్య నా ఇంటర్ సర్టిఫికేట్స్ తీసుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయాడు అన్నయ్య నువ్వేం చెప్తే అదే చేస్తాను ఎవరిని పెళ్లి చేసుకోమంటే అతన్నే చేసుకుంటాను ఇంట్లో పరిస్థితి ఏం బాగలేదు అమ్మ ఆరోగ్యం పూర్తిగా పాడైపోయింది నిన్నే కలవరిస్తుంది ప్లీజ్ అన్నయ్య నా సర్టిఫికేట్స్ నాకు ఇచ్చే లేదంటే అమ్మ నేను అడుగు తినాల్సిందే ఇది మా అన్నయ్య ఫోటో పేరు కృష్ణమూర్తి ఇతను మీకు ఎక్కడ కనిపించినా దయచేసి నైన్ ఫైవ్ సెవెన్ త్రీ జీరో ఫోర్ జీరో సెవెన్ ఫోర్ టూకి కాల్ చేసి చెప్పండి నా సర్టిఫికెట్స్ ఉంటే నేను ఏదో ఒక పని చేసుకొని అమ్మని చూసుకుంటాను ప్లీజ్ చెప్పనయ్యా కుమార్ వీడియో చాలా క్లియర్గా ఉంది కొంచెం షేక్ చేసిస్తే రియల్గా ఉంటుంది ఇంకోసారి తీసి పంపిస్తాను ఎలా ఉందో చెప్పు ఏ వన్ సూపర్ వీడియో మీకు పంపుతాను గ్రూప్ మెసేజెస్లో ఫావర్డ్ చేయండి స్ప్రెడ్ చేయండి మన సర్వర్స్ యూజ్ చేయండి దీన్ని చూసిన వాళ్ళు లేదా ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఎవరో ఒకరు మనకు ఫోన్ చేసే ఛాన్స్ ఉంది ఈ వీడియో వైరల్ అవ్వడానికి కనీసం ఒక రోజైనా పడుతుంది నువ్వు అర్జెంట్గా అమ్మ ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాయి